అనగనగా ఒక ఊరు. దాని పేరు చాచికొట్టు. ఊరి బయట ఉందో చెట్టు. దాని మీద దయ్యం అందరినీ భయపెట్టు. దాని పేరు వింటే అందరికీ చెమటలు పట్టు. అదే ఊర్లో ఉన్నాడొక పిసినారి, వాడి పేరేమో బిట్టు. వాడికి ఉంది ఒక కొట్టు, ఆ కొట్టులో ఫేమస్ చాక్లెట్టు. బిట్టు స్నేహితుడి పేరు కిట్టు. రోజంతా ఇద్దరు కుస్తీ పట్టు. అయినా విడిపోమని వేశారు ఒట్టు. బిట్టుతో కిట్టు కాశాడు బెట్టు. వర్షం పడేప్పుడు చేరాలి ఆ చెట్టు, చెయ్యాలి ఆ దయ్యం గుట్టు రట్టు. క్షేమంగా వస్తే గెలుస్తాడు బంగారు లాకెట్టు. కుదరదన్నాడు బిట్టు. అయితే పిరికివాడివని ఒప్పుకో అన్నాడు కిట్టు. ఇదంతా చూస్తుంది మార్గరెట్టు. బిట్టుకి మార్గరెట్ అంటే లవ్ అన్నట్టు. బిట్టు తెలుసుకున్నాడు మార్గరెట్ చూస్తున్నట్టు. పందెంకి ఒప్పుకున్నాడు తప్పదన్నట్టు. పెద్ద గాలివాన, చెట్లు పడిపోయేట్టు. బిట్టూని పందెంకి సిద్ధమవమన్నాడు కిట్టు. దేవుడికి దండం పెట్టుకున్నాడు బిట్టు. తాయెత్తు చుట్టుకున్నాడు చేయి చుట్టూ. నుదుటన పెట్టాడు దేవుడి బొట్టు. ఊరంతా చూస్తున్నారు సిద్ధమా అన్నట్టు. తప్పక కదిలాడు బిట్టు, చేరాడు చెట్టు. పెద్ద శబ్దం విన్నాడు చెవులు చిల్లు పడేట్టు. వణికిపోయాడు పక్కలో బాంబు పడ్డట్టు. ఏదో వెలుగు చూస్తే అనిపించింది కళ్ళు మసకబారినట్టు. వెలుగులోంచి వచ్చిన ఆకారం చేసింది కళ్ళు పేలిపోయేట్టు. ఆ వెలుగుని చూసి తన మీద తాను కోల్పోయాడు పట్టు. కింద పడ్డాడు బిట్టు. వెలుగులోంచి వచ్చింది ఎవరో కాదు, మన మార్గరెట్టు.